హాయ్ అండి, welcome back to Lahithya Bhogaraju. చూస్తున్నారు కదా ఈ ప్యాకింగ్ అంతా ఎక్కడికి అనుకుంటున్నారు? ఆ శ్రీవారి నుంచి మాకు పిలుపు వచ్చిందండి, స్వామివారి దగ్గర నుంచి. సో మా చిన్నోడు పుట్టెంటుకల కోసం మేము తిరుపతి వెళ్తున్నాము. ముందు రోజు ఊరికి వచ్చాము. ఊరి దగ్గర ఏంటి అంటే ఏదైనా ఇంట్లో ఫంక్షన్ జరిగిందంటే మేము గంగమ్మకి దండం పెట్టుకొని వస్తాము, టెంకాయ కొట్టుకొని, అట్లనే అమ్మకి నైవేద్యం పెట్టుకొని వెళ్తాము. అదే ముందు రోజు వెళ్తున్నాము అక్కడికి, అమ్మవారి దగ్గరికి. ఇది next day morning, early morning త్రీకి లేసి అందరం రెడీ అయిపోయాము. బ్యాగ్ ఆల్రెడీ ప్యాక్ చేశాను, కానీ చిన్నవి లాస్ట్ థింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా ప్యాక్ చేసేసాము. మన ఛానల్లో ఆల్రెడీ మీరు చూసుంటే నేను చేసిన మగ్గం వర్క్స్ అన్నీ ఉంటాయి. ఇది నేను చేసింది మగ్గం వర్క్, చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే.
అన్నా దీంట్లో వీడియో తీయనా? వీడియో తీనా?
ఫోటోగ్రాఫర్ సాకేత్తో ఎన్ని ఇడ్లీ తిన్నావు నాన్న? స్లో మోషన్, స్లో మోషన్లో.
ఫైనల్గా అంతా ప్యాక్ చేసేసుకొని అందరం రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయిపోయాము. మాకు తిరుపతి జస్ట్ త్రీ అవర్స్ ఇక్కడ నుంచి. మేము ముందే అనుకున్నాము కాలినడకన వెళ్దామని చెప్పి. సో ఎవరైతే నడవగలరో మేము అందరం ముందే ఎయిట్ థర్టీ నైన్కి అట్లా స్టార్ట్ అయిపోయాము. బాబుని ఎత్తుకొని అండ్ వాడు కూడా బాగా ఇబ్బంది పడతాడని చెప్పి అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంచేసాము. అత్తయ్య, అమ్మ, నాన్న వీళ్ళందరూ కార్లో వచ్చారు. అందరం కొండపైకి సెవెన్కి అంతా రీచ్ అయిపోయాము. మేము ఎలా వెళ్ళాము, అకామిడేషన్ ఎలా, ఏ టికెట్స్ బుక్ చేసుకున్నాము అవన్నీ నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి దర్శనం టికెట్స్. ఎవరైతే క్యూ లైన్లో అమ్మ, నాన్న, అత్తయ్య వీళ్ళు ఎక్కువసేపు నిలబడలేరని వీళ్ళకి త్రీ హండ్రెడ్ బుక్ చేసాము. ఏ మంత్ అయితే వెళ్తామో మనము దానికంటే త్రీ మంత్స్ ముందు టీటీడీ వెబ్సైట్లో twenty fourth date morning release చేస్తారు టెన్కి. విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతాయి టికెట్స్ అన్నది. మనం చాలా యాక్టివ్గా ఉండి బుక్ చేసుకోవాలి. అండ్ ఒక్క నెంబర్ పైన just only six tickets allot చేస్తారు. మనకి ఇంకా కావాలి అంటే వేరే నెంబర్ పైన రిజిస్టర్ అయ్యి అలా బుక్ చేసుకోవచ్చు. మనకి కన్వీనియంట్ ఉండే స్లాట్స్లో మనం బుక్ చేసుకోవచ్చు. మేమైతే టూకి మధ్యాహ్నం టూకి బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోసాక స్టార్ట్ అవుదామని చెప్పి దర్శనంకి. సో అందుకే టూకి అట్లా బుక్ చేసుకున్నాము. అకామిడేషన్ అన్నది అదే రోజు ట్వంటీ ఫోర్త్ మధ్యాహ్నం త్రీకి వెబ్సైట్లో ఓపెన్ చేస్తారు బుక్ చేసుకోవడానికి. మనం అట్లా బుక్ చేసుకోవచ్చు. అండ్ మాకైతే ఆ రోజు మిస్ అయింది. సో అందుకే వేరే వాళ్ళని అడిగాము, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో మాకు బుక్ చేశారు. అయితే వాళ్ళు బుక్ చేసింది మాకు హండ్రెడ్ రూపీస్ రూమ్. దాంట్లో హండ్రెడ్ రూపీస్ అయితే నాన్ ఏసీ, ఏసీ అయితే ఎక్స్ట్రా మనం పే చేయాలి. మేము డిపాజిట్ సిక్స్ హండ్రెడ్ కట్టాము. హండ్రెడ్ రూపీస్ పట్టుకొని మిగతా five hundred back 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 return చేసేసారు. సో అది అకామిడేషన్.
ఇంకా ఎవరైతే ఆన్‌లైన్‌లో బుక్ చేసుకోరో, లేకపోతే ఇట్లా అకామిడేషన్ అప్పటికప్పుడు మనం అనుకుని దర్శనంకెళ్ళినా సీఆర్ఓ ఆఫీస్ దగ్గర క్యూ లైన్‌లో ఉంటే ఇస్తారు. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన టైంకి మనం అకామిడేషన్ తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే కాలినడకన వెళ్తారో, డైరెక్ట్ దర్శనంకి వెళ్తారో వాళ్ళకి స్లాట్స్ అని ఇస్తారు. స్లాట్ బుకింగ్ టికెట్ అని. అది ముందు రోజు ఈవినింగ్ సెవెన్కి ఇస్తారంట. మేము అది ఇంకా మిస్ అయ్యాం కాబట్టి డైరెక్ట్ దర్శనంకి నార్మల్గానే వెళ్ళాము, స్లాట్ బుకింగ్ కాకుండా. దర్శనం మనం ఎప్పుడైనా నైట్ టైం వెళ్ళామనుకోండి, కొంచెం ఎర్లీ మార్నింగ్ అంతా వచ్చేస్తాము. సో అదేమంత రిస్క్ అనిపించదు. మధ్యాహ్నం వెళ్ళినా లేకపోతే మార్నింగ్ వెళ్ళినా ఈ శ్రీవారి టికెట్స్ అని చెప్పి విఐపి టికెట్స్ అని, సో అప్పుడు కొంచెం దర్శనం మనకి లేట్ అవుతుంది. ఎర్లీ నైట్ అయితే మనం నైట్ క్యూ లైన్లో లెవెన్కి అట్లా వెళ్ళినామంటే ఎర్లీ మార్నింగ్ అంతా బయటకు వచ్చేస్తాము, ఎంత రష్ ఉన్నా ఏమున్నా.
గోవిందా. ఉండు.
స్టార్టింగే ప్రసాదం ఇచ్చేసినారు. ఇంకా అక్కడ తినేసి స్టార్ట్ చేసేసినాము. ఫస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టెప్స్ కొంచెం ఆయాసం అనిపించింది, కానీ తర్వాత పర్లేదు, నిదానంగా స్లోగా ఎక్కాము. అండ్ ఈ వీడియో కూడా మాకు చాలా స్పెషల్, ఎందుకంటే చిన్నోడి ఈవెంట్, ఫస్ట్ ఈవెంట్ బాగా జరిగింది. ప్రశాంతంగా దర్శనం అయిపోయింది.
ధర్మా బ్రో.
ఇంకా అందరం చిన్నగా మాట్లాడుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ ఎక్కేసాము. మేము వెళ్ళే వరకు నైట్ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. లాహి అసలు ఎక్కుతుందని అనుకోలేదు, ఏమన్నా ఇబ్బంది పడుతుందేమో అనుకున్నా, కానీ మాకన్నా ఫాస్ట్గా తనే ఎక్కేసింది. నైట్ మాత్రమే కొంచెం కాలు నొప్పి అనింది. అండ్ మేము బాబుని తీసుకొని శుభదం దర్శనంకి వెళ్ళాము. మీకు అందరికీ తెలిసిందే, తిరుపతిలో వన్ ఇయర్ బేబీ కానీ విత్ ఇన్ వన్ ఇయర్ లోపు ఉన్న బేబీ ఎవరైనా ఉంటే శుభదం దర్శనంకి వెళ్ళొచ్చు. కొంచెం తొందరగా అయిపోతుంది దర్శనము, ఫోర్ టు ఫైవ్ అవర్స్లో. అండ్ శుభదం దర్శనంకి వెళ్ళాలంటే బేబీ సర్టిఫికేట్ ఉండాలి, బర్త్ సర్టిఫికేట్ కానీ ఆధార్ కార్డ్ కానీ, డిశ్చార్జ్ హాస్పిటల్లో మనం డిశ్చార్జ్ అవుతాం కదా, డిశ్చార్జ్ సమ్మరీ కానీ, ఈ త్రీలో ఏదైనా ఒకటి ఉండాలి.
ఇది పదమూడు వందలు అయిపోయినాయి నాయన.
అండ్ పేరెంట్స్ ఆధార్ కార్డ్ కన్ఫామ్గా ఉండాలి. పేరెంట్స్ని బేబీని మాత్రమే అలో చేస్తారు, లాహిని కూడా అలో చేశారు. అండ్ శుభదం టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం ఆరు వరకు. మేము క్యూలో వెళ్ళే వరకు వన్ అయింది. ఫోర్ థర్టీకి అంతా బయటికి వచ్చేసాము. ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టింది దర్శనము.
తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే మనం అనుకుంటే సరిపోదు, ఆయన పిలుపు ఉండాలి. మాకు తిరుపతి త్రీ అవర్స్ జర్నీయే, కానీ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది మళ్ళీ కొండకు వచ్చి దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడు ఆయన పిలుపు వచ్చింది కాబట్టి దర్శనం చేసుకుంటున్నాము. మీరు కూడా తిరుపతికి కాలినడకన వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అసలు మర్చిపోద్దు కమెంట్ చేయండి. అండ్ ఇంకా పార్ట్ టూ కూడా ఉంది. Stay tune for part two.
Govinda.
Govinda Govinda.